ప్రభునందు ప్రేమైనటువంటి వారులారా గమనించండి, జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితాన్ని మనం ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయవలసి ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జరిగిపోయింది. మరలా తిరిగి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనం కావాలన్నా తిరిగి రాదు. అంటే కాలం గతించిపోతుంది, గడిచిపోతుంది సమయం. ఈరోజు మనం ఆలోచించినట్లయితే ఉన్న సమయం వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కరం కూడా ఈ సమయాన్ని చాలా వాల్యుబుల్గా చూస్తూ, వాక్యంలో కూడా ఉన్నది కదా, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమని ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూస్తూ, కనుక మనకిచ్చిన సమయం చాలా వాల్యుబుల్, విలువైంది. డబ్బు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, ఇంకా లోకంలో సంపాదించుకునేవి తిరిగి పోగొట్టుకుని సంపాదించుకోవచ్చు, కానీ టైం అనేది మరలా తిరిగి రానిది. కనుక ఈ టైంని మనం దేవుడిచ్చిన ఈ సమయంలో ఎలా ఖర్చు చేస్తున్నామో ఒకసారి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఒకరోజు ఒక స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఆ డ్రాయింగ్ కాంపిటీషన్లో ఒక బాబు తనకిచ్చినటువంటి క్రొత్త తెల్ల కాగితం ఏదైతే ఉందో తీసుకుంటున్నాడు. దాని మీద మరకలు మరకలు చేస్తున్నాడు, రకరకాలుగా మరకలైపోతున్నాయి, డ్రాయింగ్ మాత్రం అవ్వట్లా. మళ్ళా దాన్ని నలిపేసి డస్ట్బిన్లో పడేసి మరలా వెళ్ళి క్రొత్త కాగితం తీసుకుంటున్నాడు. మరలా దాన్ని కూడా వేస్ట్ చేసి మళ్ళా నలిపి పడేసేసి డస్ట్బిన్లో పడేస్తున్నాడు. అలా మూడు సార్లు మూడు పేపర్లు తీసుకున్నాడు టీచర్ దగ్గర. టీచర్ కూడా వాడు అడిగినప్పుడల్లా ఇస్తుంది. నాలుగోసారి వచ్చి, టీచర్ సారీ టీచర్, మూడు పేపర్లు వేస్ట్ అయిపోయినాయి, నాలుగో పేపర్ ఇంకొక పేపర్ నాకు అదనంగా ఇస్తారా అని అడుగుతాడు. అడిగేసరికి టీచర్ ఆ చిన్నవాడి తల నిమురుతూ మరొక తెల్లటి కాగితాన్ని తనకిచ్చి, నాయనా దీన్నైనా సరిగా ఉపయోగించుకో, మూడు పేపర్లు వేస్ట్ అయిపోయినాయి, దీన్నైనా సరిగా నువ్వు ఉపయోగించుకోగలిగితే ఈ పేపర్ అర్థవంతంగా ఖర్చు అయినట్టు అవుతుంది, లేకపోతే ఇది కూడా డస్ట్బిన్లో చేరుతుంది అని టీచర్ సమాధానం ఇచ్చింది. మన జీవితంలో కూడా చూడండి, కొన్ని సంవత్సరాలు వ్యర్థంగా ఖర్చు చేసినటువంటి రోజులు, గంటలు, సమయాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనే నూతన సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ సంవత్సరంలో మనం ఏం చేయాలి? ఒక లక్ష్యం కలిగి చదువుకునే వాళ్ళైతే నేను చదువు విషయంలో ఎలాంటి లక్ష్యాన్ని కలిగి ఉండాలి, నా సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని ఆలోచించాలి. వ్యాపారస్తులైతే వాళ్ళ వ్యాపారం గత సంవత్సరంలో ఎందుకు నష్టాలు కలిగినాయి, ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడ్డది, ఎందుకు అభివృద్ధి లేకుండా పోయిందని ఆలోచిస్తారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా విమర్శ చేసుకుంటారు. ఈరోజు మనం క్రీస్తుని ఆరాధించే వారంగా, క్రీస్తుని మహింపరిచే వారంగా మనం కూడా గత సంవత్సరంలో మనం ఎక్కడెక్కడ పొరపాట్లు పడ్డాం, ఎక్కడెక్కడ దేవునికి రావాల్సినటువంటి మహిమ ఆయనకు తీసుకురాకుండా ఉన్నామో ఒకసారి పరీక్షించుకొని ఆలోచించుకొని ఈ ఇచ్చిన నూతన సంవత్సరాన్ని అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా మనం వ్యక్తిగతంగా ప్రార్థించుకోవాలి. ప్రార్థన చేసి దేవుని పాదాలు పట్టుకుని, దేవా, కాలాలు సమయాలు గడిచిపోతున్నాయి, ఈ సంవత్సరం వ్యర్థంగా పోకూడదు తండ్రి, నీ నామ మహిమ కొరకు నేను వాడబడాలి తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని నీ కొరకు ఖర్చు చేయటానికి నువ్వు కృపనుగ్రహించు తండ్రి. నేను చాలాసార్లు తీర్మానాలు చేశా, అలా ఉంటాను ఇలా ఉంటానని తీర్మానాలు చేశా, కానీ తీర్మానాల ప్రకారం నేను ఉండలేకపోతున్నా. నువ్వే నాకు శక్తిని, బలమును, జ్ఞానమును నాకు అనుగ్రహించు తండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఆ శక్తిని, అభిషేకాన్ని మనకిచ్చి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మునుపెన్నడూ చూడనటువంటి గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. నమ్ముదాం. ఆమేన్. ఖచ్చితంగా మనం ప్రార్థించి ఫలితాన్ని పొందుకోవచ్చు. అడగమని ప్రభువే చెప్పాడు. నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేస్తా అన్నాడు. వ్యర్థమైన మనం అడగట్లేదు, కానీ దేవుని దగ్గర నుంచి శక్తిని, అభిషేకాన్ని, దేవుని పని చేయడానికి కావలసిన ఆరోగ్యాన్ని దేవుణ్ణి అడుగుదాం. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి గతించిన కాలంలో కృంగుబాటు, నిరుత్సాహం, బలహీనతలు, రకరకాల సమస్యలు మనల్ని శోధించి వచ్చి ఉండవచ్చు, శోధించి ఉండవచ్చు. ఈ సంవత్సరంలో దేవుడు తన మహాకృప ద్వారా మనందరినీ కూడా తన పనిలో వాడుకొని ఆశీర్వదించి బలపరిచి ఇంకా బలమైన కార్యాలు చేయునుగాక. thandri sannidhi ministries లో ఉన్నటువంటి దైవజనులు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సార్వత్రిక సంఘాలు సత్య బోధకులు, వారు కూడా ఆయుర ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరు కూడా దీవించబడి దేవుని మహిమ కొరకు ఘనమైన పాత్రలుగా వాడబడుదురుగాక. ఆమేన్. అలాగే ఆత్మీయ తండ్రి షాలేమన్న కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అద్భుతంగా వాడుకొని తన మహిమ కొరకు దేవుడు బలంగా బలమైన పాత్రగా వాడుకొని దేవుని నామాన్ని మహిమపరచినట్లుగా మనందరి వ్యక్తిగత ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుందాం. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్న ప్రత్యేకమైనటువంటి శుభాలు, దైవ ఆశీర్వాదాలు మనందరికీ కలుగునుగాక. ఆమేన్.